యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడిన కోణార్క్ సన్ టెంపుల్ ఒరిస్సాలోని పూరి డిస్ట్రిక్ట్లో ఉంది. దీన్ని 13వ శతాబ్దంలో తూర్పు గంగరాజ వంశానికి చెందిన నరసింహదేవ కట్టించాడు. రెడ్ శాండ్ ఇంకా బ్లాక్ గ్రానైట్తో నిర్మించిన ఈ టెంపుల్ కంప్లీట్ చేయడానికి 1200 మందికి 12 సంవత్సరాలు పట్టిందట. ఈ టెంపుల్ సూర్యుడి రథం ఆకారంలో నిర్మించడం జరిగింది. 7 గుర్రాలు 7 రోజులకు సింబల్గాను, 12 జతల చక్రాలు ఇయర్లో 12 నెలలకు లేదా 12 రాసుల గమనానికి సింబాలిక్గాను చెప్తారు. అలాగే ఈ 24 చక్రాల్లో 2 చక్రాలను సన్డయల్గా యూజ్ చేసి టైం కూడా చెప్పొచ్చట. ఇందులోని గర్భగుడి సూర్యకిరణాలు నేరుగా సూర్యదేవుని విగ్రహంపై పడే విధంగా నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఈ గర్భగుడి పైభాగంలోనూ ఇంకా క్రింది భాగంలోనూ లోడ్ స్టోన్ మ్యాగ్నెట్ అమర్చడం వలన ఇనుముతో తయారు చేసిన సూర్యుడి విగ్రహం గాలిలో తేలే విధంగా ఉంటుంది. అయితే ఇంత ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు జరగవు. దీనికి సంబంధించి ఎన్నో కథలు కథనాలు ఉన్నాయి. ఈ టెంపుల్ పూర్తి చేయడానికి రాజు ఒక టైం లిమిట్ పెట్టాడని, ఆ టైంలో టెంపుల్ని కంప్లీట్ చేయకపోవడం వల్ల రాజుకు చాలా కోపం వచ్చి అందరినీ శిక్షించాడని, దాని నుండి వాళ్ళను తప్పించడానికి, రాజు కోపం తగ్గించడానికి ఒక 12 సంవత్సరాల బాలుడు ఆ నిర్మాణం పైభాగం నుండి పక్కనే ఉన్న చంద్రభాగా నదిలోనికి దూకాడని చెబుతారు. అయితే అక్కడ ఉన్న ప్రజలు ఆ బాలుణ్ణే సాక్షాత్తు సూర్యభగవానుడిగా అనుకొని అప్పటి నుండి పూజలు చేయడం మానేశారని కథనం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment. Thank you.